అందరికీ నమస్కారం. J10 టీవీకి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లాలో దారుణం జరిగింది. దైవదర్శనానికి వచ్చిన వివాహితపై గ్యాంగ్ రేప్. ఊరుకొండపేట అంజన్న ఆలయం వద్ద ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ సంఘటన ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. ఇక వివరాల్లోకి వెళ్తే నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండపేటలో దైవదర్శనానికి వచ్చిన వివాహితపై 8 మంది యువకులు దారుణానికి ఒడికట్టారు. బంధువులతో కలిసి స్థానిక ఆంజనేయ స్వామి ఆలయానికి దర్శనం కోసం వచ్చిన వివాహిత ఇదే అదునుగా చూసుకొని 8 మంది యువకులు వివాహిత కాలకృత్యాలు తీర్చుకోవడానికి వెళ్ళగా కాచుకొని కూర్చున్న కామాంధులు నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి లైంగిక దాడికి పాల్పడ్డారు. ఆమెతో పాటు వచ్చిన బంధువుపై కూడా దాడి చేసి కాలు చేతులు కట్టిపడేశారు. ఈ సంఘటనపై బాధితురాలు నేరుగా ఊరుకొండ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో రంగంలోకి దిగిన నాగర్ కర్నూలు జిల్లా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఈ కేసులో ఇప్పటికే 6 నిందితులను అదుపులోకి తీసుకుని విచారణ కూడా ప్రారంభించారు. మరో ఇద్దరు పరారీలో ఉన్న వారి కోసం గాలిస్తున్నారు. ఈ అఘాయిత్యానికి పాల్పడ్డ వారిలో ఆలయ ఉద్యోగితో పాటు బంగారు ఆంజనేయులు, మట్ట ఆంజనేయులు, బాబా, కౌకుంట్ల హరీష్, మహేష్, వగుల్దార్ మణికంఠలు ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. బాధితురాలికి వైద్య పరీక్షల నిమిత్తం కల్వకుర్తికి తరలించినట్టు సమాచారం. అయితే దైవదర్శనానికి వచ్చిన వివాహితపై సామూహిక అత్యాచారం జరిగిన తరుణంలో ఊరుకొండపేటలోని అమ్మాయిలు బయటకి రావాలంటేనే భయపడుతున్నారు. ఇక ఈ ఘటనపై ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. ఇక మరిన్ని వార్తలకై J10 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.